సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. CCLAలో dharani కమిటీ కార్యాలయం ప్రారంభం, నేడు మూడో సమావేశం. సో మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా సత్వర పరిష్కృత సమస్యలపై దృష్టి, భూ సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన dharani కమిటీ కార్యాలయాన్ని అయితే హైదరాబాద్లోని నాంపల్లిలో ఉన్న భూ పరిపాలన ప్రధాన కమిషనర్ భవనంలో ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో నెలకొన్న భూ సమస్యలపై ప్రజలు, మేధావులు ఈ కమిటీకి సూచనలు చేసే అవకాశం ఉంది. దీంతో పాటు భూ సమస్యలపై అధ్యయనం చేయటం, రెవెన్యూ అధికారులతో సమావేశాలు నిర్వహించడం, ధరణిలో డేటాను పరిశీలించడం లాంటి కార్యక్రమాలను కమిటీ సభ్యులు ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో భాగంగా కార్యాలయం ఏర్పాటు, సిబ్బంది కేటాయింపు చేపట్టారు. ఇప్పటికే రెండుసార్లు సమావేశమైన కమిటీ ప్రాథమిక స్థాయి చర్చలకే పరిమితమైంది. ధరణిలో నమోదై ఉన్న సమస్యలు, దరఖాస్తులు, అందుబాటులో ఉన్న పరిష్కార మార్గాలకు సంబంధించిన డేటాను కమిటీ రెవెన్యూ అధికారుల నుంచి అయితే తీసుకుంది. ఈ సమాచారం అధ్యయనం చేసి తొలుత త్వరగా పరిష్కారమయ్యే సమస్యలపై కమిటీ దృష్టి సారించింది. dharani portalలో ఈ మేరకు చేపట్టాల్సిన సాంకేతిక మార్పులను కూడా పరిశీలిస్తున్నట్లు సమాచారం అన్నమాట. అందువల్ల ముందుగా సింపుల్గా ఏ సమస్యలను ముందు పరిశీలించి ఆ తర్వాత మిగిలిన అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఇది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.